అంటే మూడవ అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే భగవానుడు కర్మయోగం అంటే ఏ కర్మ చెయ్యాలి, ఎలా చెయ్యాలి స్పష్టంగా చెప్తున్నాడు. అంటే మన పనులు ఎలా ఉండాలి, మనం చేసే పనులు, ఎందుకంటే మన కర్మని బట్టే కదా మన జీవితం డిజైన్ చేయబడింది. జన్మ ఉంటే కర్మ వస్తుంది, కర్మ ఉంటే జన్మ వస్తుంది. ఇప్పుడు పుట్టినాం అనుకో, కర్మలు చేస్తాం, పుణ్యం చేస్తాం, పాపం చేస్తాం. ఆ కర్మ ఉంది కాబట్టి అది అనుభవించాలి కాబట్టి మళ్ళా పుడతాం. అందుకనే కర్మ ఉంటే జన్మ వస్తుంది, జన్మ ఉంటే కర్మ వస్తుంది. అందుకనే జన్మ వచ్చిందంటే కర్మలు లేకుండా చేసుకోవాలి. మరి కర్మలు లేకుండా చేసుకోవాలి అంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మానాం అన్నాడు. ఏ కర్మ, పుణ్యకర్మ అయినా పాపకర్మ అయినా లేకుండా చేసుకోవాలి అంటే మనము జ్ఞానం పెంచుకుంటే జ్ఞానాగ్ని, జ్ఞానం అనే అగ్ని పెరుగుతున్నప్పుడు పాపాలన్నీ దగ్ధమవుతాయి, అనుభవించినప్పుడు పుణ్యాలన్నీ భోగమైపోతాయి. జ్ఞాన జ్యోతిని వెలిగించి, జ్ఞాన జ్యోతిని వెలిగించమన్నాడు. మన ఇక్కడ ఏ జ్యోతిని వెలిగించినా ఉన్నదా పోయిందా? నవ్వద్దండి, జ్ఞానం తెలుసుకోవడానికి అంటే కొండెక్కింది. ఏమెక్కింది? ఎంత అర్థం ఉందో చూడండి. దీపం పోయిందన్నాం, మనం ఏమంటామంటే జ్యోతి కొండెక్కింది అంటాం. అంటే ఇక్కడ మనం ఎందుకు జ్యోతిని ముట్టించినామంటే అగ్గిపెట్టెతో ముట్టించిన జ్యోతి కొండెక్కితే మనం జ్ఞానంతో ఆత్మజ్యోతిని వెలిగించాలి అని మనకు మనం చెప్పుకోవడం కోసమే ఈ జ్యోతి. దేవుడు చీకట్లో లేడండి, మనం చీకట్లో ఉన్నాం, మన అంతరంగంలో ఉన్న ఆత్మ చీకట్లో ఉంది. కాబట్టి ఇక్కడ ఎలా జ్యోతిని ముట్టిస్తే వెలుగొస్తుందో, ఇప్పుడు మన ఇంట్లో అందుకే కదా దీపం పెడతాం. చూడండి, మీరు ఇట్లాంటి లైట్స్ వేయండి, 10 వేసుకోండి, కానీ అదే స్థానంలో ఈ లైట్స్ బంద్ చేసి 10 జ్యోతులు వెలిగించండి. ఏది మంచిగా అనిపిస్తుంది మీకు చెప్పండి? మీకు వెలుగు ఇంపార్టెంట్ కాదు, శక్తి ఏది ఇస్తుంది? దీపంతో ముట్టించిన అంటే నూనెతో ముట్టించిన ఆ జ్యోతి మీకు కొంచెం వేడివేడిగా ఒక ఎనర్జీగా అనిపిస్తుంది. ఒక్క 2 నిమిషాలు ఆ జ్యోతుల మధ్యలో కూర్చొని కళ్ళు మూసుకోండి, ఈ జ్యోతుల మధ్యలో కళ్ళు మూసుకోండి, ఆ జ్యోతి మధ్యలో కళ్ళు మూసుకోండి, మీరు తేడాని గమనించండి, తెలుస్తుందా లేదా? అంటే దీనికి అంత శక్తి ఉంటుంది. మరి ఇలాంటి కొండెక్కే జ్యోతికి ఇంత శక్తి ఉంటే ఇక్కడ కొండ ఎక్కనిది, ఎప్పటికీ ఆరిపోని జ్యోతే జ్ఞానజ్యోతి. ఈ జ్ఞానజ్యోతిని ఏమంటుండు? జ్ఞానజ్యోతిని వెలిగించి అజ్ఞాన తిమిరమును తొలగించి ఆత్మ భావనతో ఉండడమే జ్ఞాన తపస్సని చెప్పితివమ్మ గీతామాత. అంటే మనము ప్రతిరోజు భగవద్గీత మన హృదయంలో పెట్టుకుంటే, అర్థం చేసుకుంటే మన ఆత్మ జ్యోతి వెలుగుడు మొదలవుతుంది. అప్పుడు ఏమవుతుంది? మెల్లిమెల్లిగా ఈ శరీరం శాశ్వతం కాదు, ఈ శరీరం కోసం కాదు చేయాల్సింది, ఆత్మ కోసం చేయాలన్న అజ్ఞానము పోయి జ్ఞానం వికసిస్తుంది. అంటే ఆత్మ భావనతో, భావం ఎలా ఉండాలి? ఆత్మ, నేను ఆత్మ, తను ఆత్మ, తను ఆత్మ, కోడి ఆత్మ, కోడిలో ఉంది కూడా నేనే ఉన్నానని సర్వభూతాశయస్థిత అంటున్నాడు. అంటే అన్నింటిలో ఉంది ఆత్మే అన్న భావనతో జీవించడమే జ్ఞాన తపస్సు. తపస్సు అంటే ధ్యానం. జ్ఞాన తపస్సు అని తెలిపితివమ్మ గీతామాత. మరి మనం ఎంతగా లోతులోకి చదివితే ఇంత బాగా అర్థమవుతుందో చెప్పండి. మీకు చదివే అవసరం లేనంతగా వివరించి చెప్పాలన్న తపనతో నేను మీ ఊరికి వచ్చిన. అంటే కనీసము అంటే భగవద్గీత చదివితే ఇంతగా ఉంటుంది అని వివరించి చెప్పితేనన్నా మీరు భగవద్గీత పట్టి మీ జీవితాలు మార్చుకుంటారని ఈ క్లాస్ పెట్టించుకున్నాం మనం. పాపం మొన్న వాళ్ళు వచ్చిండ్రు స్వాధ్యాయ వాళ్ళు. ఎక్కడికి? పల్లికొండలో మొన్న రాత్రి పూట క్లాస్ ఉంటే రాత్రికి అక్కడికి వచ్చిండ్రు. వాళ్ళకి నచ్చింది. అంటే వాళ్ళు ఏమన్నారు, మాకు నచ్చింది మేడం, మా వాళ్ళందరికీ అందించాలి అనుకున్నాం. దాని పేరే కరుణ. అర్థమైందా? అది భక్తి కంటే చాలా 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 గొప్పది. భక్తి మన కోసం, భగవంతుని ఒక కోరిక కోరడం కోసం, లేకపోతే భగవంతుణ్ణి పూజించాలి అనే భావంతో మనం పసుపు కుంకుమేసి ప్రసాదం పెట్టి ఏదో ఒకటి చేసి భక్తి చేస్తాం, దీపం పెట్టో ఏమో చేసి. కానీ ఒక మనిషి బాగుపడాలి, నేను బాగుపడ్డాను, మనిషి కూడా దుఃఖంలో ఉన్నారు, మంచిగా అవ్వాలని కోరుకోవడమే, ఆ కర్మలు చెయ్యడమే పేరే దాన్ని కరుణ అంటాం. అందుకనే ఎవరన్నా బాధలో ఉన్నా, ఎవరన్నా ఏమన్నా అననండి, ఎన్నో మాట్లాడతారు. ఒకరు మంచి చేస్తున్నారంటే మన మీద బండలు చాలా పడతాయండి. అర్థమవుతుందా? ఎందుకంటే మనకన్నీ ముందటనే కనబడతాయి. ఎక్కువ దెబ్బలు తిన్న శిల్పమేమో గుడిలో కూసుంది, ఒకటే దెబ్బ తిన్నా అర్థమైంది కదా, ఇంకా వివరించాల్సిన అవసరం లేదు. మంచి చేసే వాళ్ళకి కష్టాలు ఎక్కువ, మంచి చేసే వాళ్ళకి కానీ వాళ్ళ ఎంబడ తొందరగా మోక్షం పరమాత్మ అనే దర్శనం అనేది ఉంటుంది. కాబట్టి మరో జన్మ లేకుండా చేసుకోవడం కోసం, మన వెంట పాపాలు లేకుండా చేసుకోవడం కోసం, అందుకనే హింస ఉంటే పాపం అవుతుంది, పాపం అంటే రోగము. ఇదే చక్కగా పాట కూడా ఉంది, పత్రిజీ ధ్యానము చేద్దామురు అన్న పాటలో ఇదంతా మనకి చక్కగా వివరించింది. ప్రాణం అంటే శక్తి, శక్తి అంటే ఆత్మ, మళ్ళీ మూడు ఒకటే. ప్రాణం పేరే శక్తి, శక్తి అంటేనే ఆత్మశక్తి. ఆత్మశక్తి లేకనే మనకి దాన్ని మనం ప్రాణశక్తి అంటున్నాం. అది లేకనే అమ్మ మన లోపల అన్ని రోగాలకి కారణం. కొన్ని రోగాలకి కారణం మనం చేసిన పాపం, ఇంకా కొన్ని రోగాలకి కారణం మన శరీరంలో ప్రాణశక్తి వెళ్ళిపోవడం. ఎందుకంటే వేరే వాళ్ళని ఆడిపోసుకున్నప్పుడు ఆ ప్రాణశక్తి వెళ్ళిపోతుంది. వాళ్ళ గురించి ముచ్చట్లు పెట్టి వాళ్ళ మీద నిందలు వేయడం. ఒక్కటే మాట గుర్తుంచుకోవాలమ్మా, ప్రతి ఇంట్లో ఉన్న భాగవతం అందరి ఇంట్లో ఉంటుంది. కానీ మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే ఏ ఇంట్లో ఏం జరుగుతుందో మనకు అవసరం లేదండి. ఎందుకంటే వారి ఇంట్లో ఏ కష్టం ఉందో, ఏ కర్మ తెచ్చుకున్నారో, ఎందుకు జరిగిందో మనం ఎందుకు ఆడిపోసుకోవాల్సిన పనేముంది? ఎందుకు జరిగిందో జరిగింది అని చెప్పి అవసరమైతే నీ సహాయం అంది తప్ప నోరు పెట్టకు. నోరు పెట్టితే ఏమవుతుంది, వాళ్ళు మంచిగానే ఉంటారు, నువ్వే కర్మ చేసుకుంటావు. అందుకని ఒకరింట్లో ఒక అమ్మాయి పోయిందని, ఒక అబ్బాయి చెడు తిరుగులు తిరుగుతుందని ఇవన్నీ మనము ముచ్చట్లు పెట్టద్దు. నీకెందుకు అంటున్నాడు గీతలో, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే అంటే విద్యా వినయాలు కలిగిన ఒక బ్రాహ్మణుణ్ణి ఎంతగా భావిస్తామో ఒక చండాలుణ్ణి, ఒక ఏనుగుని, ఒక ఆవుని, ఒక కుక్కని, ఒక ప్రతి జంతువుని కూడా సమానంగానే చూడు, నీకెందుకు అంటున్నాడు గీతలో. చూసుకునేది నేను అంటున్నాడు. భగవంతుడే సృష్టి చేసిండు, సృష్టిలో అందరినీ సృష్టించిండు, అందరినీ నడిపించేది ఆయన. అందుకనే ఎవరి జీవితం ఏ కర్మతో ఉంటుందో కాబట్టి, అందుకే మనం కర్మ చేసుకోవడానికి కారణమే మన నోరు. నోటిలోని మాటే నుదిటి మీద. అందుకని నోరుకి కొంచెం తాళమేయమని రెండు పెదాలు పెట్టిండు దేవుడు. పైన ఒక తలుపు, కింద ఒక తలుపు. షోలకు మాత్రం ఏ తలుపులు పెట్టలేడండి. మంచిగా విను, క్లాసులు విను, భగవంతుని ఆరాధన విను, భగవంతుని ముచ్చట్లు విను, కానీ మాట్లాడకు.
అందుకే ఇక్కడ తాళం ఏమని రెండు తలుపులు పెట్టి ఊకే నోరు మూయు. మనం మూసినా కొద్దీ మనకు కర్మ రాదు. అవసరమైతే మాట్లాడు, మంచి కోసం మాట్లాడు, నలుగురు బాగుపడడం కోసం మాట్లాడు. అందుకని అమ్మ, మనము మన ద్వారానే మనం కావాలని కర్మలు చేసుకుంటున్నాం. ఆ స్థితిలో మనకు స్పృహ ఉండదు. అన్నేసినాక స్పృహ వస్తుంది. సరే, వాళ్ళ ఇంట్లో అయితే అన్నావు, మళ్ళీ నీ ఇంట్లో కూడా జరిగితే మళ్ళీ వాళ్ళు అంటారు. ఇదే పని మనకి. అందుకని వాళ్ళ ఇంట్లో ఎందుకు జరిగిందో కొంచెం మంచిగా ఆలోచిద్దాం. వాళ్ళ అమ్మాయి పోయిందంటే చాలిగా. ఒకవేళ పొరపాటున వాళ్ళ ఇంట్లో ఏదో వాళ్ళ అమ్మాయి ఎటో పోయిందనుకో, వాళ్ళ అబ్బాయి మంచిగా లేడనుకో, అవే కదా ముచ్చట్లిగా. అంటే ఏం జరిగిందో ఎందుకు జరిగిందో మనకు తెలియదు కాబట్టి ఫస్ట్ జరిగితే అది వాళ్ళకి సంబంధించింది సప్పంటే ఉండాలి, నోరు పెట్టద్దండి. కావాలంటే వారి మన బాధలో ఉంటే కొంచెం పలకరించడానికి వెళ్ళండి, కానీ నిందించడానికి వెళ్ళద్దు. అదే మనకి పెద్ద ఆగామి కర్మగా మారుతుంది. ఆ కర్మలు చేసుకోవడం వల్లనే పునరపి మరణం. ఇంకోటి మీరే చెప్పింది ఇక. అంటే పుడుతున్నాం, చస్తున్నాం. మరి ఈ నోరు పెట్టకపోతే ఆగామి కర్మలు చేసు.